హలో అండి అందరికీ. ఈరోజు ఉదయం లేచిన వెంటనే ఇలాచి టీ అని పెట్టేసుకున్నాను. తర్వాత నేను కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేశాను. భవ్యని లేపానండి. మేము లేగటమే లేటుగా లేసాము. ఇంకా అసలు భవ్య ఎప్పుడు ఎంతసేపు లేపిన లేగట్లేదు. సరే అని చెప్పేసి అలా చేసినప్పుడల్లా నేను లేపి కూర్చోబెడతాను. కూర్చొని రెండు కునుకులు తీసేస్తుంది. నేను జడ అనేది వేసేస్తాను. నాకు జల్ల అంత వేయడం రాదండి. ఇలా రెండు జడలు వేయడం, ఆ జడపు ఒక నేర్చుకోవడం నెల రోజులు పట్టింది. అలా అలా ఇలా లూజుగా నేస్తాను, అయినా సరే గట్టిగానే ఉంటాయి ఎంత లూజుగా వేసినా సరే. ఇది కుక్కర్లో ఉండేది బెల్ట్ అండి. కుక్కర్ అయిపోయిన తర్వాత, విజిల్స్ అయిపోయిన తర్వాత అది వేడి మీద ఉన్నప్పుడే మనం చల్లనీటిలో వేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. తర్వాత టైం అయిపోతుందని చెప్పేసి నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ భవ్యకి వామన్న వామన్నం అనేది నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇది భవ్యకి నేను వారానికి ఒక్కసారైనా పెడతాను, ఎందుకంటే ఇది చాలా మంచిది. నేను కూడా ఒక్కోసారి చేసుకొని తింటాను అనమాట. ఇది కడుపులో ఏమైనా వేస్ట్ ఏమైనా ఉంటే కూడా క్లీన్ చేసిద్ది. అందుకని పిల్లలందరికీ వారానికి ఒకసారైనా సరే వామన్నం పెట్టండి, చాలా చాలా మంచిది. బాయ్ అండి అందరికీ.